ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే అంకురార్పణ కార్యక్రమాన్ని చూడండి. అలాగే ఈ అంకురార్పణ అనేది నిన్న సాయంత్రం ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం నిన్న సాయంత్రం అంకురార్పణ అయితే జరిగిందండి అంగరంగ వైభవంగా. అలాగే సీతారామ లక్ష్మణ స్వామి వారికి మరికొద్ది సేపట్లో అభిషేకం కార్యక్రమం అయితే ప్రారంభం అవబోతుంది. కరెక్ట్గా పది గంటలకు స్వామివారి అభిషేకం మొదలవుతుంది. ఇక్కడ ముందుగా అయితే ఇక్కడ చూసినట్లయితే మనం వీడియోలో చూసినట్లయితే విశ్వసేనారాధన జరుగుతుంది. విశ్వసేనుల వారిని ఆవాహన చేసి కలశంలోకి ఆయనకి షోడశోపచార పూజలన్నీ కూడా నిర్వర్తించి వారికి నైవేద్యము అలాగే ధూపము దీపము నైవేద్యము సమర్పించి విశ్వసేనుల వారికి మాత్రం ఆరాధన కార్యక్రమం అయితే పూర్తయిపోయిందండి. ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాను, నమస్కరించుకోండి. హారతి అయిపోయిన తర్వాత పుణ్యాహవచన కార్యక్రమంలోకి మనం అడుగుపెట్టబోతున్నాం. ఇక్కడ చూసినట్లయితే ఆ వాహ ఆవాహన పూజలన్నీ కూడా చేస్తున్నాము. ఈ విధంగా స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకుంటారు. అలాగే అంకురార్పణ కార్యక్రమాన్ని కూడా చూస్తారని ఈ వీడియోలో పెడుతున్నాను, చూడండి. ఆ తర్వాత ఇక్కడ చూసినట్టయితే పుణ్యాహవచన కార్యక్రమానికి అంతా సిద్ధం చేస్తున్నాం చూడండి. ఆ కలశం మీద ఉన్న కొబ్బరికాయని తీసి ఆ తర్వాత ఆ కలశంలో ఉన్న జలాన్ని మంత్రిస్తూ అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న నదులన్నిటిని కూడా ఆవాహన చేస్తూ ఆ నీళ్ళల్లోకి పుణ్యాహవచ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ధూపము దీపము నైవేద్యము ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనం అందించి ఆ పుణ్యాహ జలాన్ని ఒక పాత్రలోకి అయితే తీస్తూ ఉంటాము. ఆ మెయిన్ కలశంలో ఉన్న నీటిని పక్కనున్న కలశంలోకి పుణ్యాహ ఆ మంత్రాలు చదువుతూ ఆ నీటిని ఈ నీటిలోకి ఆవాహన చేస్తూ ఉంటాను. ఆ కార్యక్రమం కూడా వీక్షించండి. చూస్తున్నారు కదా, ఆ నీటిని ఈ నీటిలో కూడా సంప్రోక్షిస్తూ ఈ నీటిని మొత్తాన్ని కూడా అక్కడ ఏ అయితే పూజా సామాగ్రి ఉంటుందో ఆ పూజా సామాగ్రి అన్నిటి మీద కూడా ఈ నీళ్ళని సంప్రోక్షిస్తున్నాను చూడండి. దీన్ని పుణ్యాహవచనం అంటారు. ఈ పుణ్యాహవచనం చేయటం వల్ల ఏంటంటే మనం ఎక్కడెక్కడి నుండో సామాన్లు కొనుక్కొస్తూ ఉంటాం. అవన్నీ కూడా అంటూ ముట్టు అలాంటివి ఉంటాయి కదండి. అలాంటి వారి దగ్గర కొన్న కొన అంటే మనకు తెలియకుండానే కొంటాం. అలాంటి దోషాలన్నీ కూడా నివృత్తి కోసం ఈ పుణ్యాహవచ కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నాం. అయిపోయిన తర్వాత మళ్ళీ కలశం పెట్టేసి ధూపదీప నైవేద్యాలు అందించానండి. ఇక్కడతో విశ్వసేనారాధన అలాగే పుణ్యాహవచన కార్యక్రమం అయితే పూర్తయింది. ఆ తర్వాత బేరిని పూజ అంటారు. అంటే భూమాతకి పూజా కార్యక్రమాలు అయితే చేస్తున్నాను చూడండి. భూమాతనైతే ఆవాహన చేసి ఆసనం ఇచ్చి ఆ తర్వాత ఆమె యొక్క మట్టితో మనం అంకురార్పణ చేయబోతున్నాం కాబట్టి ఆ మట్టిలోకి అమ్మవారిని ఆవాహన చేసి ఆ తర్వాత మనమైతే ఆ మట్టిని అయితే స్వీకరిస్తూ ఉంటాం. ముందుగా అయితే అదిగోండి చేతులకి మొత్తం కూడా అక్షంతలు అన్నీ సమర్పించి ఆ తర్వాత దర్భతో మొత్తం కూడా అమ్మవారిని తాకించి ఆ తర్వాత ఈ విధంగా అర్ఘ్య ఆర్ఘ్య ఆచమ్యాలన్నీ కూడా అందించి అమ్మవారిని అయితే ఈ విధంగా అయితే అలంకరించానండి. ఈ విధంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తయినాక దీపము ధూపము నైవేద్యము సమర్పించి అమ్మవారిని అయితే ఒక్కసారి నమస్కరించుకోండి. అమ్మవారిని మీ అందరూ కూడా చూస్తారని ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి అమ్మవారిని. ఆ తర్వాత నైవేద్యాలు ఇటు తీసి అటు పెట్టానులేండి, ఏమనుకోబాకండి, అంటే పెడితే కనపట్టలేదని అటు పెట్టాను. ఈ విధంగా అయితే పేరిణి పూజ మాత్రం బాగా జరిగిందండి. అలాగే భూమాతను కూడా మా ఇంట్లో ఆ అంకురాలను మంచిగా అంకురింపమని అమ్మవారిని అయితే కోరుకున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మేము విశేషంగా ఈ వైభవోత్సవాల్లో భాగంగా మొదటి రోజు సాయంత్రం అయితే ఈ కార్యక్రమం అయితే చేసుకున్నామండి. అంటే రేపటి నుండి లెక్క అయితే ఐదు రోజులు, ముందు రోజు అంకురార్పణ చేయటం వల్ల సకల ఉపచారాలు అయితే జరుగుతూ ఉంటాయి, ఏమన్నా దోషాలు ఉన్నా కూడా పోతూ ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అయితే చేసుకున్నాను, అంకురార్పణ కార్యక్రమాన్ని. ఆ తర్వాత మొత్తం కూడా తీసిన తర్వాత తిరుపతిలో అయితే బంగారపు పొలుగు అలాగే పార ఉంటుందండి. ఇక్కడ మాత్రం నేను మామూలుగా ఆ ఉద్రేణితోనే ఇలా అటు ఇటు కలిపానండి. మంగళ వాయిద్యాలు అలాగే వేద మంత్రాల మధ్య, ఈ వేద మంత్రాలు కూడా ఎస్విబిసి ఛానల్లో వస్తాయి చూడండి. ఆ మంత్రాలు అయితే పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని అయితే మొత్తం కూడా ముగించాను. చూస్తున్నారు కదా, అది తీసుకుని వేద మంత్రాలతో అలా మొత్తాన్ని కూడా ఒక చోటకు తీసుకువచ్చి ఇక్కడ మామూలుగా అయితే వెండి పారతో కానీ తీయాలి. నేను మాత్రం గుప్పిట్లతో తీసి మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఆ మట్టిని ఈ విధంగా ఒక పట్టు వస్త్రాన్ని కట్టి ఆ పట్టు వస్త్రంలో ఒక ప్లేట్ నట్టి పెట్టి ఆ ప్లేట్ మీద ఈ మట్టిని పెట్టి ఆ తర్వాత క్లాత్ అన్నీ కూడా చుట్టి ఆ తర్వాత ఈ విధంగా అయితే కవర్ చేశానండి. ఆ తర్వాత విశ్వసేనుల వారిని వేంచేపు చేసుకున్నానండి. ఆ స్వామివారి ముందు ఇవన్నీ కూడా పెట్టి స్వామివారికి మళ్ళీ ఒకసారి ఉపచారాలన్నీ కూడా అందిస్తున్నాను. ఈ విశ్వసేనుల వారు ఏం చేస్తారంటే, మనం ఎక్కడైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో ఆ కార్యక్రమాన్ని ఎలా జరుగుతున్నాయి ఏంటి అని పరిశీలించడానికి అక్కడికి వేంచేస్తారు కాబట్టి హాల్లోనే పెట్టానండి. హాల్లోనే కదా మన కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. అక్కడ ఎలా ఉన్నాయి, ఏర్పాట్లు ఎలా చేశాను అనేది కూడా ఆయన చూస్తానికి వచ్చినట్లుగా ఆసీనులు చేసి ఆ తర్వాత ధూపము దీపము నైవేద్యము కూడా ఆయనకు కూడా సమర్పించిన తర్వాత దివ్యమంగళ నీరాజనంతో స్వామివారిని అయితే నమస్కరించుకున్నాను. ఇక్కడతో విశ్వసేనారాధన, అలాగే పుణ్యాహవచనం, ఆ తర్వాత మట్టి స్వీకరణ అనే కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఆ తర్వాత దేవుడి మందిరంలోకి వెళ్ళిన తర్వాత మాకు సపరేట్గా ఏమి పెట్టనండి, అక్కడ దేవుడి మందిరంలోనే కింద ఈ మాలికలన్నీ కూడా పాలికలు అంటారు, వాటిని కూడా ఒక ప్లాట్ఫామ్ మీద పెట్టి అక్కడైతే పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే పంచి అంటే ఐదు అండి, ఐదు పాత్రలో మనమైతే అంకురాలను వేయబోతున్నాము. ఇప్పుడు ఇందాక తీసుకొచ్చిన మట్టిని కూడా తీసుకువచ్చి అక్కడ పెట్టి ముందుగా అయితే అక్కడ వాటర్ పోస్తున్నాను చూసాను నీళ్ళు. ఆ పుణ్యాహవచనం జరిగినప్పుడు నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళని ఒక్కొక్క దాంట్లో సంప్రోక్షిస్తున్నాను. అవి కూడా ఎక్కడి నుండో వస్తాయి కాబట్టి వాటికి కూడా శుద్ధి కావాలి కాబట్టి అలా చేస్తున్నాను. ఆ తర్వాత ఒక్కొక్క దాంట్లో పాలికల్లో మట్టిని అయితే నింపుతున్నాను. ఫస్ట్ అయితే పై పైన పెడుతున్నానండి. ఆ తర్వాత మళ్ళీ ఈ నవధాన్యాలు వేసి దాని మీద మళ్ళీ కూడా మట్టి వేస్తూ ఉంటాను. అలాగే ఈ అంకురాలన్నీ కూడా బాగా విచ్చుకుంటే చాలా మంచిదండి. మనం ఎంత విచ్చుకుంటే అవి ఎంత పైకి వస్తే అంత మంచిది. చూద్దాము, తర్వాత మీకు కూడా చూపిస్తానండి ఎంత పైకి వచ్చినాయి ఏంటనేది కూడా అంకురాలు. ఆ తర్వాత నవధాన్యాలు అయితే ఈ విధంగా పోసి అది వాటి మీద కూడా మట్టి చల్లి ఆ తర్వాత పూలతోనూ అలాగే పసుపుతో కుంకుమతో అర్చించి ఆ తర్వాత వాటిని హారతి ధూప దీప నైవేద్యాలు సమర్పించి హారతి కూడా ఇచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ అంకురార్పణ కార్యక్రమంలోనే జరుగుతాయి. కానీ ఇక్కడ మీ వేద మంత్రాలు అవన్నీ కూడా పెట్టకుండా నేనే వాయిస్ ఓవర్ ఇస్తానికి కారణం ఏంటంటే మీకు కూడా తెలుస్తుంది ఎలా ఆ ప్రాసెస్ ఎలా చేస్తారు ఏంటనేది తెలుస్తుంది కాబట్టి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మామూలుగా అయితే మంత్రాలు పెట్టచ్చు, మంత్రాలు చాలామంది వింటారు, కొంతమంది స్కిప్ చేస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం బోర్ కొట్టకుండా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీకైతే నచ్చే ఉంటుంది. అలాగే నిన్న శ్రీశైలం వెళ్ళామండి మొన్న, అప్పటి నుండి కూడా కొంచెం కోల్డ్ వచ్చి కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొంచెం వాయిస్ అటు ఇటుగా ఉండొచ్చు, ఏమనుకోబాకండి అండి. కొంచెం కోల్డ్గా ఉండేసరికి మాట కూడా పెద్దగా రాలేకపోతుంది. అలా శ్రీశైలం వెళ్ళొచ్చిన తర్వాత మాకు జలుబులు వచ్చినాయి. ఆ తర్వాత రోజు నుండి ఈ కార్యక్రమాలు అయితే చేస్తున్నాను. ఆదివారం అయితే వచ్చామండి, సోమవారం నుండి ఈ కార్యక్రమాలు అయితే మొదలు పెట్టుకున్నానండి. అదండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో అంటే రేపు ఇవాళ సాయంత్రం వస్తుందండి వీడియో, తప్పకుండా స్వామివారి అభిషేకం వస్తుంది సీతారాముల స్వామిది, తప్పకుండా మీరందరూ కూడా చూడాలని కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో సాయంత్రం వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.